Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹400 to ₹500 second quality Kolar. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹500 to ₹650 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 top rate Kolar. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీ 15 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹350 to ₹500 second quality Kalakada 15 kg box. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో 550 రూపాయల నుంచి 700, 750 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹550 to ₹750 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ పడింది. ₹800 Kalakada 15 kg box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.